Hi friends, welcome to my channel. బంగారు ప్రియులకు కేంద్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ఊహించిన శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగిందండి. గోల్డ్పై సవరిస్తూ 9 క్యారెట్స్ బంగారం తీసుకురావడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం మరో ఒక కీలకమైన ప్రకటన చేసిందండి. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ముఖ్యంగా దొంగతనాలను అరికట్టేందుకు 9 క్యారెట్స్ బంగారాన్ని ప్రవేశపెడుతున్నారు. దీంతో పాటుగా బ్యాంకులో బంగారం పెట్టి లోన్ తీసుకున్న వారికి కూడా శుభవార్త చెప్పారండి దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు. అయితే వీటితో పాటు బంగారు ధరలతో ఏకంగా ఇంత మార్పు చోటులు చేసుకున్న కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకువచ్చిన 1,00,000 కిలోల బంగారం కారణంగా ఏపీలో ఒకేసారిగా బంగారం పెరుగుతూ వెళ్తున్న బంగారం మళ్ళీ మెట్టు మెట్టుగా దిగుతూ వస్తుంది. డిసెంబర్ మొదటి వారంలో బంగారం ధరలు ఇంత మొత్తంలో దిగి వస్తాయని అంతర్జాతీయ నిపుణులు చెబుతున్నారు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. బంగారు పెట్టి లోన్ తీసుకున్న వారికి కేంద్ర ప్రభుత్వం చెప్పిన శుభవార్త కానీ, అలాగే బంగారంపై పెట్టుబడులు పెట్టాలని అనుకున్న వారందరికీ కూడా శుభవార్త అండి. అనుకునే వారికి కూడా గుడ్ న్యూస్ చెప్పింది. విషయానికి వచ్చే వీడియోలోకి వెళ్ళి తెలుసుకున్నాం. కేంద్ర ప్రభుత్వం బంగారంపై ఎప్పటికెప్పుడు గోల్డ్ స్కీమ్స్ తీసుకురావడమే కాకుండా గోల్డ్ స్కీమ్స్లో కూడా శుభవార్త చెబుతుందండి. ఇటువంటి విషయాలు మీరు మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే వీడియోలోకి వెళ్ళి తప్పనిసరిగా కింద లైక్ చేయండి. అలాగే మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బంగారం ధరలు ఎప్పటికప్పుడు తగిన వెంటనే మీకు వీడియోలోకి వెళ్ళి చూసి చెబుతున్నారండి. నేటి బంగారం వెండి ధరలు దేశవ్యాప్తంగా బంగారు వెండి ధరలపై డిసెంబర్ మొదటి వారంలో భారీ పతనం. ఇన్పుట్ స్టేట్ నుంచి కూడా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆర్బీఐ 1,00,000 కిలోల బంగారాన్ని దిగుమతి చేస్తున్నట్లు కూడా సమాచారం అయితే వచ్చిందండి. దీనిని బట్టి దీని కారణంగా డిసెంబర్ మొదటి వారంలో బంగారంపై భారీ మార్పులు చోటు చేసుకుంటున్నాయని, ముఖ్యంగా ఇప్పుడు గత 4-5 రోజుల నుంచి చూసుకున్నట్లయితే గత 6 రోజుల నుంచి కూడా చూస్తే 5,000 రూపాయలు పైగా బంగారం దిగి వచ్చిందండి. ఈ డిసెంబర్ మొదటి వారంలో కాకుండా మొదటి వారం కొనుగోలు కావాలనుకుంటే మంచి అవకాశం అనుకుంటున్నారు అంతర్జాతీయ నిపుణులు. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, రిప్లై ఇస్తాను.